One thing I will tell you అక్క, ఫర్ డే వన్ నుంచి కూడా నేను మీరు వెళ్తున్నప్పుడు నేను ఇద్దరు కంటెస్టెంట్ల స్టేటస్లే పెట్టా. భాష నాకు తెలుసు కాబట్టి భాష పెట్టా. బిఫోర్ మీరు ఎంట్రీ ఇచ్చినప్పుడు ఆ శారీ కట్టుకుని ఆ కాస్త సిగ్గుపడి ఏవి పెట్టా, వాట్సాప్ స్టేటస్ పెట్టా, ప్లీజ్ సపోర్ట్ బేబక్క, ఎందుకంటే మేము బెజవాడ కాబట్టి.
హే అవునా, బెజవాడ?
ఎస్, బెజవాడ.
అరే అరే మరి మనం బెజవాడలో మన ఫామ్ హౌస్కి వెళ్ళావా?
సో వెళ్ళానక్క, అక్కడ అందరూ నీ గురించే మాట్లా
కాదురా, మనకి బెంజ్ సర్కిల్ అవతల మన ఫామ్ హౌస్ ఉంది కదా. నువ్వు ఇప్పుడువరకే ఓకే, బెంజ్ సర్కిల్ అవతల 750 ఎకరాల ఫామ్ హౌస్ నువ్వు వెళ్ళలేదైతే అది వెళ్ళ, ఈసారి వెళ్ళు.
బెంచ్ సర్కిల్ అవతల ఇంకెళ్ళలేదక్క, ఈసారి వెళ్తా.
ఓకే, మన వాళ్ళందరూ ఏమండి మీరు కూడా 750 ఎకరాలు మాత్రమే.
ఓకే, 750 ఎకరాలు మాత్రం.
ఎకరాలు.
ఓకే, ఇది కూడా నోటెడ్. సరే బేబక్క, ఇదంతా ఓకే, ఒక్కటైతే నేను అడగాలి, నువ్వు హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఆల్మోస్ట్ బెజవాడ ఎలా అయిపోయిందో అందరికీ తెలుసు.
నేను లోపల అలాగే అయిపోయా.
అసలు ఫ్లడ్స్తో చాలామంది రోడ్డు మీద పడిపోయారు. ఇంకొకటి Bigg Boss show family show, చాలా మందికి టైం పాస్ అయింది. మనమే అనుకుంటాం ఫోన్లో చూసి నెట్లో చూస్తున్నాం అని.
అవును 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 అవును
not only Hotstar, టీవీస్లో ఇంట్లో ఉండే హోమ్ మేకర్స్ షో వస్తుందని కూడా చూసిన రోజులు ఉన్నాయి.
అవును. ఇప్పుడు మన షో మిస్ అయిన వాళ్ళు తర్వాత చూసుకోవచ్చా హాట్స్టార్లో?
హాట్స్టార్
బెజవాడలో వాళ్ళు చూసుకోవచ్చా?
చూసుకోవచ్చు కానీ హాట్స్టార్లో, కానీ టీవీలు బంద్ చేయట్లేదు, వాటర్తో అంతా ఇదైపోయింది.
హాట్స్టార్ ఉండాలా? నాకు అందుకే ఓటింగ్ పడలేదు. ఎలిమినేట్ మీ సార్ అన్నాను, ఆయన ఎలిమినేట్ చేశారు.
అది మేము కూడా అదే ఒక అనుకున్నాం యాక్చువల్లీ, ఎందుకంటే ప్రాంతీయ అభిమానం అనేది కొంచెం వర్కౌట్ అయ్యేది.
పాప నేను క్వశ్చన్ ఏదో చెప్దాం అనుకున్నావు, చెప్పు. అడుగు. అవును
బెజవాడలో సిచ్యువేషన్ బాగాలేదు.
అవును,
బయటకు వచ్చిన తర్వాత విన్నప్పుడు ఏంటి అసలు ఏమనిపించింది, ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
చాలా బాధేసింది, చాలా బాధేసింది.
ఎందుకంటే నేను ఎందుకు ఈ క్వశ్చన్ అడిగినా.
నువ్వు ఇందాకటి అన్నీ వదిలేద్దాం, ఎందుకంటే ఇందాకటి అన్నీ అది you know, అది నేను నిజంగా నిజంగానే చెప్పాను, నిజాలే కాదు, ఇది నిజం, ఇది 100% నిజం.
అవును,
I'm feeling very bad, sad, but my team was there, my team supported, team Bebakka helped, we were there and now we will also be there, will help ఖచ్చితంగా
ఓకే.
ఖచ్చితంగా.
ఒక వీడియో వస్తేనే ఏదైనా సోషల్ మీడియాలో కాంట్రవర్సీగా ఉంటే ఆ టాపిక్ని ఫన్గా జనరేట్ మెసేజ్ ఇస్తాం. Because Naga Chaitanya శోభిత గారి విషయం ఒకటి, అండ్ వరలక్ష్మి శరత్ కుమార్ వీడియో ఒకటి, వేణుస్వామి ఏదో చిన్న ఇది చేస్తే అది ఎవరిని స్పందించలే, ఫామ్ హౌస్ గురించే.
వేణుస్వామి గారిని స్పందించలేదు, ఓన్లీ ఫామ్ హౌస్ వాళ్ళని, అలాగే గుంట నక్క వాళ్ళని నీకు తెలుసు కదా, పావలా పెట్ట, ఎవరిని వదలను.
అదే అంటుంటా. అసలు అసలు ఏకంగా రీసెంట్ టైమ్స్లో అయితే బాగా నేను అదే రీసెంట్ టైమ్స్లో అసలు ఎంత పడి పడి అసలు రిపీటెడ్గా చూసిన వీడియో రాజ్ తరుణ్ గారు.
రాజ్ తరుణ్
అరే బాబు నువ్వు బంగారం, అసలు నువ్వు రెస్పాండ్ అవ్వయ్యా, ఎక్కడ ఏం జరుగుతుందో పొద్దున్న లేస్తే దొల్లాలనిపిస్తుంది.
ఏ అది చూడలేదా? కింద పడి నేను నాకు దొల్లాలనిపిస్తుంది.
చూసా చూసా
కాదు నాకు వాళ్ళ సంపాదన 10-12 వేల కోట్లంట, అది చూడలేదా నువ్వు?
చూసా చూసా చూసా.
ఓకే ఓకే, అది బాగా రా బాబు, ఆ హృదయాన్ని చెల్లించింది, ఆ హృదయం కదిలిపోయింది నాకు.
అవును. ఆ వీడియోలు చూస్తే మేము ఎంత నవ్వుకుంటున్నామంటే ఒక ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ మధ్యకాలంలో వస్తున్న కంటెంట్కి నీ కంటెంట్కి అది ఎక్స్పెక్ట్ చేసి బిగ్ బాస్లో నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, మారాలి.
ఏజ్ ఫిజిక్ కాదు, బ్రెయిన్ ఆర్ వాయిస్ మారాలి అని ఎక్స్పెక్ట్ చేసాం. ఇదైతే ఖచ్చితంగా చెప్తున్నా.
కానీ
bebakka eliminate అయినప్పుడు ఆల్మోస్ట్ చాలా మంది నీ మైండ్కి కనెక్ట్ అయిన వాళ్ళు ఖచ్చితంగా ఫీల్ అవుతారు,
ఫీల్ అయ్యారు. కాకపోతే నేను ఏం చెప్తానంటే, అది ఆ షోకి ఒక ఫార్మాట్ ఉంది. ఇప్పుడు నాకు నచ్చినట్టుగా నేనేదో మాట్లాడేసి ఏదో కామెడీ చేసిన ఆ టైంలో ఆ పూటలో ఇంకెవరిదైనా మోర్ ఎంటర్టైనింగ్గా ఉంది, ఇంకెవరిదైనా ఇంట్రెస్టింగ్ ఉంటే ఆ కంటెంట్ వెళ్తుంది. ఇప్పుడు నా కంటెంట్ నా ఛానల్లో నాకు నచ్చినప్పుడు మీరు చూస్తున్నారు, నాకు నచ్చింది నేను చేస్తున్నా. కానీ 100 కెమెరాల మధ్యలో 14 మంది మధ్యలో ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది, ఎవరు ఎంటర్టైనింగ్గా ఉన్నారన్నది మనం చెప్పలేము.
అవును.
మేబీ నేను ఇచ్చిన కామెడీ అంత కామెడీగా లేదేమో, వాళ్ళది ఇంకా ఇంట్రెస్టింగ్ ఉందేమో, వాళ్ళది ప్రజలు కనెక్ట్ అవుతారు. ఎడిటింగ్ అన్న ప్రాసెస్ ఉంటుంది అండ్ I respect that. హ్యాపీగా I salute. అక్కడ కూడా నేను చీఫ్ ఎంపీ కానప్పుడు కూడా ఇదే చెప్పా, నా కంటెంట్ అంత రీచ్ అవ్వనప్పుడు కూడా అదే చెప్తా, no problem, there is other platforms, let's do our best.
Okay.